మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి ఇంట్లో రాఖీ పౌర్ణమి సందడి నెలకొంది. మల్లారెడ్డికి ఆయన అక్కా చెల్లెలు రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలిపారు. ఈ పండుగ అంటే తనకు ఎంతో ఇష్టమన్న మల్లారెడ్డి ఇదే పండుగ రోజు తన విద్యా సంస్థలలో కీలకమైన ఇంజనీరింగ్ కళాశాలలు ప్రారంభించి ఉన్నత స్థాయికి ఎదిగానని మల్లారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా మల్లారెడ్డి రాజకీయాలపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం తనకు పార్టీ మారే ఆలోచన లేదని స్పష్టం చేశారు.
రక్షాబంధన్ అందరికీ కూడా శుభాకాంక్షలు. ఎందుకంటే నేను ఫస్ట్ ఇంజనీరింగ్ కాలేజ్ స్టార్ట్ చేసింది కూడా రాఖీ పౌర్ణమి రోజే 2002 రోజు స్టార్ట్ చేసిన. ఈరోజు పర్ఫెక్ట్గా సక్సెస్ఫుల్గా అన్ని కాలేజీలు అని దానికి తోడు ఈ రాఖీ పౌర్ణమి చాలా ఇంపార్టెంట్. ఒక పాలమే మనిషి ఈరోజు 3 యూనివర్సిటీలు ప్రతి దాంట్లో కూడా పర్ఫెక్ట్గా అన్ని సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నందుకు చాలా సంతోషం అనిపిస్తుంది. నేను ఇప్పుడు టీఆర్ఎస్లో ఉన్నా. నేను ఇప్పుడు ఏ వైపు చూసేటట్టు కూడా లేదు. నాకు కూడా 73 సంవత్సరాలు అయింది. ఏ వైపు చూడవలసిన అవసరం ఏముంది? ఎంపీ అయినా మినిస్టర్ అయినా మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే అన్నా ఇంకా 3 ఏళ్ళు ఉంటా. రాజకీయమే వద్దనుకుంటున్నా. ప్రజలకు సేవ చేసి మంచి కాలేజీలు యూనివర్సిటీలు నడిపిస్తామని అనుకుంటున్నా.